హాయ్ అందరికీ. ఫస్ట్ అయితే మనం మన యూట్యూబ్ ఛానల్ అని అయితే ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేశాక ఛానల్ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళాలి. ఎడిట్ ఆప్షన్ మనం వెళ్ళాక అందులో ఛానల్ యూఆర్ఎల్ అని ఉంటుంది. అదైతే కాపీ చేసుకోవాలి. పక్కన కాపీ సింబల్ ఉంటుంది, కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని బ్యాక్ వచ్చేసి మనం why tool అనే యాప్ ఉంటుంది. లేని వాళ్ళైతే ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. దాని సింబల్ ఇట్లయితే ఇట్లా ఉంటుంది. ఓపెన్ చేసుకొని ఎంటర్ వీడియో ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, అందులో మనం ఎంటర్ చేసేయాలి. గో ఆప్షన్ మీద టిక్ చేసామంటే మన ఛానల్ డీటెయిల్స్ టోటల్ వచ్చేస్తాయండి. అందులో వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అండ్ మిగతా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మరి వీడియోకి ఎన్ని డాలర్స్ కూడా యాడ్ అవుతుంది అనేది కూడా చూపిస్తుంది. అండ్ మనకి ఇప్పటివరకు అయితే టోటల్ ఎన్ని డాలర్స్ యాడ్ అయ్యాయి కూడా చూపిస్తుంది. ఈ డాలర్స్ అయితే మనం ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుంది అనేది చెక్ చేసుకోవడానికి నేనైతే మళ్ళీ గూగుల్ ఆప్షన్కి వెళ్తున్నాను. యాప్ అయితే క్లోజ్ క్లోజ్ చేసేసుకొని గూగుల్కి వెళ్ళి thousand twenty two dollars Indian currency Indian rupees అని ఎంటర్ చేసేసాను. అందులో అమౌంట్ అయితే నాకు eighty eight thousand eight hundred above చూపించింది. చూడండి మీరు కూడా ఒకసారి. చూడగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఓన్లీ షార్ట్స్ పెట్టాను ఇన్ని రోజులు, లాంగ్ వీడియోలు పెట్టలేదు. షార్ట్స్ తోటి తొందరగా అయిపోతుంది అనుకున్నా కానీ కాలేదు. షార్ట్స్తో పాటు మీరు కూడా లాంగ్ వీడియోలు కూడా కంటిన్యూ చేయండి. ఇది నేను ఇచ్చే సజెషన్ అండి. Thank you for watching.